హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా విశేష ఫలితాన్ని ఇస్తుంది. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో కార్తీక పౌర్ణమి వ్రత మహత్యం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా 23వ రోజు 23వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. ఓం నమః శివాయ. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 23వ అధ్యాయము శ్రీ రంగక్షేత్ర మహిమ. విజయాన్ని చేపట్టిన పురంజయుడు సత్యవాదియు సదాచార సంపన్నుడును దాతయు భోక్తయు ప్రియవాదియు అయ్యాడు. యజ్ఞయాగాలు అనేకం చేశాడు. విష్ణుభక్తి వల్ల సత్వగుణం పొందాడు. అరిషడ్ వర్గాల్ని జయించాడు. కార్తీక వ్రతం చేయటం వల్ల పాపాలు అన్నీ పోగొట్టుకున్నాడు. విష్ణువును ఆరాధించే విషయంలో ఏ నెలలో ఏ విధంగా చేయాలనే భావం కలిగింది. ఏ క్షేత్రం సుఖప్రదమైందో ఆలోచించసాగాడు. ఆ సమయంలో ఆకాశవాణి, ఓ పురంజయుడా, కార్తీక మాసంలో కమలావతిని అర్పించడానికి రంగనాథుడున్న కలియుగ వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రం వెళ్ళు. అక్కడ సంసార పాసాన్ని తెగగొట్టే శ్రీరంగనాథుని పూజించు అని అదృశ్యమయ్యెను. ఆ మాటలు విన్న పురంజయుడు చతురంగ బలాలతో రంగనాథుని దర్శనార్థం బయలుదేరాడు. దారిలో ఉన్న పుణ్యతీర్థాలు దేవాలయములు దర్శించుకొని సేవిస్తూ శ్రీరంగం చేరుకొని కార్తీక మాసంలో స్వామికి పూజ చేస్తూ నెలాఖరులో వ్రతాన్ని పూర్తి చేసి అక్కడ నుండి తన నగరానికి చేరుకున్నాడు. ప్రజలు ఎంతో సంతోషంతో భక్తితో స్వాగతం పలికారు. రాజపురం ప్రవేశించి నీతి తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. రాజపురం ప్రవేశించి నీతి తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. ఈ విధంగా కొన్ని సంవత్సరాలు రాజ్యం పాలించి తన కుమారునకు రాజ్యం అప్పగించి వానప్రస్థం తీసుకుని అంతఃపుర జనంతో ఆశ్రమవాసం చేస్తూ కార్తీక వ్రతనిష్టతో అతను విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. ఓ మునిశ్రేష్ఠ, కార్తీక వ్రతం పుణ్యప్రదమైనది. అన్ని కోరికల్ని తీరుస్తుంది. కార్తీక ధర్మాలు శ్రమకారాలు కావు. కేశవుడికి అవి చాలా ఇష్టం. అటువంటి కార్తీక ధర్మాల్ని మానవుడు బుద్ధిపూర్వకంగా ఆచరించితే ఉత్తమ గతిని పొందుతారు. సకల సుఖాల్ని ఇచ్చేది, పాపాలను నాశనం చేసేది అయిన జయప్రదమైన కార్తీక వ్రతం చేయని వాళ్ళు కీడు పొందుతారు. ఈ అధ్యాయాన్ని విన్నవారి పాపాలు తొలగిపోయి ఉత్తమ గతిని పొందుతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.